జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై భవానీ.
జై జై భవానీ.
జై భవానీ.
జై జై భవానీ.
జై భవానీ.
జై జై భవానీ. అందరికీ నమస్కారం. ఈరోజు హనుమాన్ నగర్లో మన హనుమాన్ నగర్లో దేవీ నవరాత్రుల పర్వంగా ఈరోజు దేవీ అలంకారము మరియు కుంకుమార్చన, బిందెసేవ కార్యక్రమాలు జరిగినాయి. కావున ఎందుకు విశేషం ఏమంటే, మన ప్రొద్దుటూరు పట్టణంలో ఇంతవరకు ఎక్కడ విగ్రహ ఉత్సవాన్ని నియమించలేదు. ఈ హనుమాన్ నగరంలో మొట్టమొదటిసారిగా ఈ ప్రొద్దుటూరు నగరంలో అమ్మ యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా టౌన్ యొక్క ప్రముఖులు మరియు కార్యవర్గ సభ్యులు ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని పునీతులైనారు. ఇందు మూలకంగా వీళ్ళందరికీ ఆ అమ్మవారి కృపా కటాక్షంతో కరుణించి అందరి సుఖ సౌఖ్యములలో ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు విచ్చేసిన గో సంరక్షణ సమితి అధ్యక్షుడు మన శివనారెడ్డి గారు మరియు శివశక్తి అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు పుల్లారెడ్డి గారు, టౌన్ అధ్యక్షుడు ప్రశాంత్ గారు మరియు మాజీ ప్రధాన కార్యదర్శి భూమిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, హిందూ దేవ పరిరక్షణ సమితి అధ్యక్షుడు నూకల వెంకటేష్ గారు మరియు బీజేపీ ప్రధాన కార్యదర్శి చెన్న మోహన్ గారు, ఆర్ఎస్ఎస్ శివ గారు, యువ ప్రముఖ కార్యవాహకు ఇచ్చేసినారు. వీళ్ళందరికీ యువ ప్రముఖ సిద్ధు గారు, గైక్వాడ్ సిద్ధు గారు, శివ గారు ఇందుకు ఇక్కడికి వచ్చి అమ్మవారిని ఆశీస్సులు పొందారు. అంతేలే.
జై భవానీ.
జై భవానీ.
జై జై భవానీ.
జై జై భవానీ.
జై శ్రీరామ్. జై భవానీ.
జై జై
అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రొద్దుటూరులో ఎప్పుడు ఎక్కడా జరగని విధంగా ఎప్పుడు వినాయక చవితికి ఎలా అయితే విగ్రహాలు పెట్టి విగ్రహోత్సవం చేస్తారో అలాగే దసరాకు ఎక్కడ అందరూ గుళ్ళల్లోనే చేస్తారు. అటువంటిది ఈసారి విగ్రహం పెట్టి ఇలా మొదటిసారి చేస్తున్నారు. మన ఏపీ స్టేట్లోనే ఇది ఫస్ట్ అనుకుంటాను ప్రొద్దుటూరులో ఇలా చేయడము. అందుకు ఇక్కడికి ప్రముఖులందరూ విచ్చేసినారు. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్, మళ్ళీ గో సంరక్షణ సమితులు అందరూ వచ్చి విష్ చేసి శివశక్తి టీము ఇక్కడ దర్శించడం జరిగింది. ఇలానే ఇక్కడైతే ఎలా మొదలైందో విగ్రహ ఉత్సవము గుళ్ళల్లోనే కాకుండా ప్రతి ఒక్క ఊర్లోనే ఇలానే చేస్తే అందరికీ బాగుంటుంది. గుళ్ళల్లోకి వెళ్ళి జనాలు అక్కడికి కూడా వెళ్ళాలి, కానీ ఇలా కూడా చేసుకోవడం వల్ల అమ్మవారి కృప అనేది అందరికీ ఉంటుంది అనేది అభిప్రాయం.
జై భవానీ,
జై భవానీ,
జై జై భవానీ, ఈరోజు హనుమాన్ నగర్లో అమ్మవారి విగ్రహం, మాత దుర్గమ్మ తల్లి విగ్రహం ఏర్పాటు చేశారు.
జై జై భవానీ.
సో మనం ఎక్కడో కలకత్తా నగరంలో, ముంబై నగరంలో అలాంటి ప్రముఖ నగరాల్లో మనం చూస్తూ ఉంటాము. అలాంటిది మన ప్రొద్దుటూరు నగరంలో కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైంది. అమ్మవారి పూజలు భక్తి శ్రద్ధలతో ఈ హనుమాన్ నగర్ ప్రజలంతా కూడా చేసుకున్నారు ఈరోజు. సో అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ శివశక్తి పుల్లారెడ్డి. అలాగే ఈరోజు మనకు భాస్కర్ రెడ్డి గారు బీజేపీ, అట్లే నూకల వెంకటేష్ గారు దేవాలయాల పరిరక్షణ సమితి ఆయన సతీమణి గారు, అలాగే ఇక్కడ కమిటీకి సంబంధించి ఇక్కడ వరప్రసాద్ సార్ గారు, అలాగే గో సంరక్షణ సమితి అధ్యక్షులు శివనాగిరెడ్డి గారు, మిత్రుడు హరికృష్ణ గారు, ప్లస్ ఆర్ఎస్ఎస్ ప్రొద్దుటూరు కార్యవాహ శివ గారు, యువ ప్రముఖ్ సిద్ధార్థ గైక్వాడ్ గారు, ఈ హిందూ సేవా గురుమూర్తి గారు ఇక్కడ ఈ ప్రాంత హనుమాన్ నగర్ వాసులు. సో అందరూ కలిసి ఈరోజు మేము అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. సో అని అలాగే మేము దర్శించుకున్నాము, మాకు కూడా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే అందరికీ జై భవానీ. ఈ కార్యక్రమానికి మాకు ఈ అవకాశం ఇచ్చిన AKTV NEWS channel గారికి, శివకుమార్ మన శివరాం గారికి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. సో ఎప్పుడు మా కార్యక్రమాల్లో ముందుండి చేస్తూ ఉంటారు. అందరు కూడా AKTV NEWSను యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. సో అలాగే thank you friends, thank you very much. జై భవానీ.
అలాగే మిత్రులారా, సో శివశక్తి యూట్యూబ్ ఛానల్ ఉంది. అలాగే ప్రొద్దుటూరు శివశక్తి సంబంధించి ఒక కార్యక్రమాలు చాలా చేస్తూ ఉన్నాము. సో మీరందరూ కూడా శివశక్తిలో సభ్యులుగా చేరండి. మనం కూడా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మనం హైందవ చైతన్య వేదిక కార్యక్రమాలు చాలా చేస్తున్నాము. సో మీరు కూడా ఈ హైందవ చైతన్య కార్యక్రమాల్లో పాలు పంచుకోవచ్చు. అందరూ కూడా శివశక్తిలో కూడా మీరు కూడా మెంబర్షిప్ తీసుకోండి. ఎలాంటి రుసుములు లేదు. సో ఫ్రీ, మనం అందరం కూడా సభ్యులు కావచ్చు. జై శివశక్తి.
జై శివశక్తి.